Hi, hello, నమస్తే, welcome to Manamtv. Trump తీసుకున్న డెసిషన్ వల్ల నిన్న ఒక్క రోజులోనే పదిహేడు లక్షల కోట్లు స్టాక్ మార్కెట్ లో అయితే ఆవిరైపోయాయి. నిన్న బ్లాక్ మండేని కూడా చూసాము. ఈ ఈ ఎఫెక్ట్ అనేది ప్రపంచ వ్యాప్తంగానే కాదు, కే ఈవెన్ దో మనకి ఆంధ్రాలో కూడా చూపిస్తుంది. అయితే దీనిపైన మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే
సార్. ఒక్క ట్రంప్ తీసుకున్న డెసిషన్ వల్ల స్టాక్ మార్కెట్ అయితే నిన్న కంప్లీట్లీ డౌన్ అయిపోయింది. ఆ ఎఫెక్ట్ మనకి ఇండియాలో, ఆంధ్రాలో కూడా ఆక్వా కంపెనీ మీద కూడా చూపించింది, పెద్ద ఎత్తున ఎఫెక్ట్ అయితే చూపిస్తుంది. అంటే ఇది ఎలా ఇది ఎలా కనిపిస్తుంది అంటే మనకి కరోనాకు మించి ఆర్థిక సంక్షోభం ఎదుర్కోబోయే అవకాశం ఉందంటారా?
అమెరికాపై పడ్డ ట్రంప్ పిడుగు ఆంధ్ర ఆక్వా అతలాకుతలమవుతోందా?
ఎస్,
అంటే ప్రపంచీకరణ తెచ్చిన పెనుముప్పు, గ్లోబలైజేషన్ వల్ల వచ్చినటువంటి ప్రమాదం. ఎక్కడో అమెరికాలో ఎవరో ఒక దేశ అధ్యక్షుడు మారినంత మాత్రాన మరి ఆంధ్రప్రదేశ్ ఆక్వా పరిశ్రమ అతలాకుతలమైందంటే ఇవాళ ఒక పిచ్చోడు, ఏంటి పిచ్చోడి చేతిలో రాయి.
అవును,
మనం చూసాం జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఆంధ్రప్రదేశ్ ఏమైందో, ఏ విధంగా ముప్పై ఏళ్ళు ఆంధ్రప్రదేశ్ వెనకపోయిందనే చెడ్డ పేరు తెచ్చుకున్నాడో, అటు పెట్టుబడులు రాక, ఇటు ఉపాధి లేక నిరుద్యోగులు ఇవాళ జగన్మోహన్ రెడ్డిని దించేసిన పరిస్థితి. అంటే నూట యాభై ఒక్క సీట్లతో జగన్మోహన్ రెడ్డిని గెలిపించింది ప్రజలే. అతని పాలన నచ్చక ఆ నూట యాభై ఒకటిని పదకొండు చేసింది ప్రజలే. ఇప్పుడు రేపు ట్రంప్ పరిస్థితి కూడా అదే. ఏంటి పిచ్చోడి చేతిలో రాయి అంటోంది. వంద రోజుల్లో ట్రంప్ సృష్టించిన విధ్వంసం. మీరేమో ఇరవై లక్షల కోట్ల సంపద బుగ్గయిందంటున్నారు. ఇక్కడ ఒక నష్టమే. అదే మరి అమెరికాలో దీనికన్నా నీకు ముప్పై రెట్ల నష్టం. ఇక్కడ ఇరవై లక్షల కోట్ల సంపద ధ్వంసమైతే, కరిగిపోతే, అక్కడ ఆరు వందల లక్షల కోట్ల సంపద కరిగిపోయింది. ఎక్కడ? అమెరికా. అంటే ట్రంప్ ప్రపంచానికి ఒక నష్టం చేస్తున్నానని తన దేశానికి ముప్పై నష్టాలు చేసుకుంటున్నాడు. ఇతర దేశాల మీద అతను ఒక దెబ్బ కొడుతున్నాడు, దాని ఫలితం ముప్పై దెబ్బలు పడుతున్నాయి అమెరికా పైన. ఎక్కడ ఇరవై లక్షల కోట్ల సంపద, ఎక్కడ ఆరు వందల లక్షల కోట్ల సంపద. నీ దేశానికి కలిగిన నష్టాన్ని నువ్వెందుకు తెలుసుకోలేకపోతున్నావు?
ఎస్,
అతను పిచ్చోడు కాబట్టి. ఏది ఇవాళ పిచ్చోడి చేతిలో రాయి అంటోంది. ఇప్పుడు నీ పక్కిల్లు తగలబెడతావమ్మా, ఏం జరుగుద్ది?
అంటుకుని మనకి కూడా అంటుకునేది కదా.
ఆ ఇంటితో ఆగుద్దా అగ్గి? నీ ఇంటికి కూడా వచ్చుద్ది కదా, నీ బంధువుల ఇంటికి కూడా వచ్చుద్ది కదా, నీ వీధంతా తగలబడుద్ది, నీ ఊరంతా తగలబడుద్ది. ఇప్పుడు ఈ పిచ్చోడు అతను చైనాకి నిప్పు పెడుతున్నాను అనుకున్నాడు, లేకపోతే ఇండియాకి నిప్పు పెడుతున్నాను అనుకున్నాడు, బ్రిటన్కి పెడుతున్నాను అనుకున్నాడు. ఎవరికి పెట్టుకున్నాడు?
ఇవాళ అమెరికా దావానలంలో బుగ్గి అవుతారు. అంటే ఇవాళ అక్కడ డాలరు ఈ పూట నీకు రేటు తగ్గకపోవచ్చు, భవిష్యత్తు అంధకారం. ఇప్పుడు డాలర్ డ్రీమ్స్ అనుకుంటాం, అందరూ అమెరికా పోవాలనుకుంటారు. ఇప్పుడు పిల్లలంతా కూడా నీలాంటి వాళ్ళంతా కూడా అక్కడ ఏదో పెద్ద డాలరు, అసలు అద మనం ఇక్కడ ఎనభై రూపాయలు సంపాదిస్తే అక్కడ మనకు ఒక డాలర్తో సమానం, అక్కడికి వెళ్ళి ఇక్కడ పంపుదాం అనుకుంటారు. ఇవాళ ఆ డ్రీమ్స్ అన్నీ చెదిరిపోవటం కాదు, ఇవాళ ఇదా అమెరికా అనిపిస్తుంది. ఇలాంటి చోట అమెరికా అని అంటే ట్రంప్ అనేవాడు ఒక విధ్వంసకారుడిగా ఎప్పుడో గతంలో చూసాం, ఒక వందేళ్ల క్రితం ఎప్పుడో బ్లాక్ మండే అంటారు.
అవును, నైన్టీన్ ఎయిటీ సెవెన్లో చూసాను సార్.
ఇప్పుడు మళ్ళా బ్లాక్ మండే అంటున్నారు. అంటే ఇవాళ అమెరికా అనే అగ్రరాజ్యం స్వయంకృతాపరాధంతో ఎలా బలహీనపడుతుంది అనేది అన్ని రంగాల్లో కూడా ఇవాళ అక్కడ రేట్లు పెరిగిపోయాయి. కోడిగుడ్లు డజను మీకెంత?
అంతే సెవెంటీ రూపీస్ ఎయిటీ రూపీస్ ఉంటాయి సార్.
ఇప్పుడు అక్కడ డజను పన్నెండు డాలర్లు అంట.
బా
అంటే ఒక గుడ్డు ఒక డాలర్. ఎనభై రూపాయలు పెట్టి కోడిగుడ్డు కొనుక్కోవాలి, అది కూడా దొరకట్లా. మొత్తం ఐఫోన్ల కోసం బారులు తీరుతున్నారు, ఎలక్ట్రానిక్ పరికరాల కోసం బారులు తీరుతున్నారు. నిన్న ఒక ఏడు విమానాలు వెళ్ళినాయి అంట ఐఫోన్లతో. ఎందుకని? మళ్ళా ఇది అమల్లోకి వస్తుంది కాబట్టి ఈ లోపే ఐఫోన్స్ కొనుక్కుందాం అన్నట్టుగా నీకు మొత్తం మాల్స్కి పరుగులు తీస్తున్నారు. అంటే ఇక్కడ సఫరింగ్ ఎవరు? నువ్వేమో ఇతర దేశాలను సఫర్ చేయాలనుకున్నావు, చైనా చేయాలనుకున్నావు, వాళ్ళ మీద వేసావు ముప్పై ఆరు పర్సెంట్, వాళ్ళు నీ మీద ముప్పై ఆరు పర్సెంట్ వేశారు. నువ్వు ఇండియా మీద ఇరవై ఆరు పర్సెంట్ ఏదో వేసావు, రేపు ఇరవై ఏడు పర్సెంట్ చేస్తానంటున్నావు, వాళ్ళు నీ మీద వేస్తారు. అంటే ఇది ప్రతీకార పన్ను ఏంటి? ఇప్పుడు ఇదొక ఇదొక పెద్ద కొత్త రకం టారిఫ్, మనం గతంలో వినలే ఈ టారిఫ్ని. పన్ను పరస్పర పన్ను ఉంటుంది కానీ ప్రతీకార పన్ను ఏంటి? నువ్వు నా మీద అంతేస్తే నేను నీ మీద అంతేస్తానంటే, ఇప్పుడు నువ్వు సంపన్నుడివి, నువ్వు కుబేరుడివి, అవి పేద దేశాలు. ఇప్పుడు మన ఫార్మా ఉత్పత్తులే ఉన్నాయి. నువ్వు ఆక్వా మీద ఆందోళన ప్రకటించావు. ఇప్పుడు ఫార్మా భారతదేశం ఇవాళ ఫార్మాలో నంబర్ వన్. కానీ మనమే మొన్న కరోనా వ్యాక్సిన్ అప్పుడు కూడా ఇక్కడ భారత్ బయోటెక్ లేకపోతే ఇక్కడి నుంచి మనం డెబ్భై దేశాలకు వ్యాక్సిన్ పంపించాం.
ఎస్
అలాంటి మన ఫార్మా ఇండస్ట్రీ ఇవాళ అమెరికా ఈ చర్యల వల్ల అతలాకుతలమవుతాం. ఇక్కడ మరి భారత మందులు లేకపోతే మీ వాళ్ళకి వైద్యం అందని పరిస్థితి. అంటే అక్కడ అమెరికా ప్రజల ఆరోగ్యంతో ట్రంప్ ఆడుకోవటం. నువ్వు హెల్త్ మెడికల్ అనే విషయంలో కూడా నువ్వు కనీసం కన్సిడరేషన్ చూపలేదంటే అటు విద్యార్థుల్లో ఉద్యమం. ఇప్పుడు నిన్న చూసాం, గత మూడు రోజులుగా అమెరికా వ్యాప్తంగా హ్యాండ్సప్.
ఒక ఆందోళన. యాభై రాష్ట్రాల్లో నూట యాభై సంఘాలు ఐదు లక్షల మంది రోడ్లు ఎక్కారు, ఇతను మాకొద్దు మొర్రు అని. అంటే నువ్వు పదవిలోకి వచ్చి ఎన్ని రోజులైంది? ట్రంప్ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టి వంద రోజులు కాకుండానే నేను నేలకేసి కొడుతున్నారంటే, అంటే ఇక ఎలా అతను ఏమంటున్నాడు అనే వైట్ హౌస్ ఏమని ఇచ్చింది, ఈ నిరసనలకు మేమేం జడం అంటే మూర్ఖుడు రాజు కన్నా బలవంతుడా, మొండివాడు రాజు కన్నా బలవంతుడా? మొండివాడే మూర్ఖుడే రాజు అయితే. మనం ఏమిటంటే మూర్ఖుడు రాజు కన్నా బలవంతుడు అంటాం.
అవును.
మూర్ఖుడే రాజు అయితే గతంలో ఆంధ్రప్రదేశ్లో చూసాం, ఇప్పుడు అమెరికాలో చూస్తున్నాం.
సరే, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్ల ఒక ఆంధ్ర రాష్ట్రమే నష్టపోయింది. కానీ ఇప్పుడు ట్రంప్ వల్ల ప్రపంచవ్యాప్తంగా నష్టం జరుగుతుంది కదా.
అన్ని దేశాలు ఏది అంటే ఒకటి మనం అనుకున్నది అదే. ఇప్పుడు ఇరవై ఆంజనేయ స్వామికి నువ్వు తోకకి నిప్పంటిస్తే లంక అంతా తగలబెట్టాడంట. ఇప్పుడు జ ట్రంప్ ఏం చేస్తున్నాడు? ప్రపంచం తగలబెట్టబోయి తన దేశాన్ని తగలబెట్టుకుంటున్నాడు. ఇక్కడ ఇష్యూ ఏంటంటే ఆక్వా పరిశ్రమ ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా ఆదుకోవాలి. ఇప్పుడు అమెరికా చేసిన ఈ దుందుడుకు నిర్ణయాల వల్ల ఏమవుతుంది, మన ఎక్స్పోర్ట్స్ అన్నీ ఆగిపోతున్నాయి, మన కంటైనర్స్ అన్నీ వెనక్కి వచ్చే పరిస్థితి. ఇప్పుడు మార్గ మధ్యంలో ఉన్న కంటైనర్స్ అటు రావాలా ఇటు రావాలా తెలియని పరిస్థితి. అంటే ఎప్పుడే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇస్తాడో అర్థం కావట్లేదు ట్రంప్. ఇలాంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఆక్వా రైతులను ఆదుకోవాలి, ఆక్వా ఫీడ్ ధరలు తగ్గించాలి, అతని ఉత్పత్తికి పెట్టుబడి తగ్గించే చర్యలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోవటం ద్వారా ప్రభుత్వ ప్రోత్సాహకం గతంలో నీకు ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉండేది ఆక్వాకి, దాన్ని టెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్కి పెంచారు. ఇప్పుడు దాన్ని మళ్ళీ తగ్గించటం, ఎందుకంటే ట్రంప్ ద్వారా జరిగే ఉపశమన చర్యలు కాదు వాళ్ళు కో ప్రజలు కోరుకునేది, రైతులు కోరుకునేది. ముందు ఇక్కడ ప్రభుత్వం స్పందించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ముఖ్యమంత్రి Chandrababu కూడా కేంద్రానికి లేఖ రాశాడు, జగన్మోహన్ రెడ్డి Chandrababu కి లేఖ రాసినట్టున్నాడు, లేకపోతే ఓపెన్ లెటర్ రాసినట్టున్నాడు. అదే జగన్మోహన్ రెడ్డి తను ఎవరికి రాయాలి లేఖ? తను కూడా బాధ్యతాయుతమైన ప్రతిపక్ష నాయకుడిగా మోడీకి రాయాలి, కేంద్ర వాణిజ్య శాఖ మంత్రికి రాయాలి.
ఎస్,
లేదు మీరు మీరు ఫ్రెండ్స్, నువ్వు పిచ్చోడు అతను పిచ్చోడు కాబట్టి ట్రంప్కే రాయి, అంతే తప్ప నువ్వు Chandrababu కి లేఖ రాస్తే, బహిరంగ లేఖ రాసి Chandrababu మీద ఫైర్ అయితే ఏమొస్తుంది?
అంతే సార్.
అతనేంటి ముఖ్యమంత్రిగా అతను ప్రధానికి లేఖ రాశాడు నువ్వు చెప్పకముందే, Chandrababu ప్రధానికి లేఖ రాయకముందే జగన్ స్పందించుంటే స్కోర్ ఇచ్చేవాళ్ళు, ఎవరికి జగన్ మెచ్చుకునేవాళ్ళు.
ఎస్, రైట్.
ఇప్పుడు Chandrababu నిన్న ఒక మీటింగ్ పెట్టాడు, ఆక్వా మీద సమీక్ష పెట్టాడు రైతు ప్రతినిధులతో, అధికారులతో. అచ్చెన్నాయుడు వ్యవసాయ మంత్రి నిన్న ఆక్వా వాళ్ళందరితో, రామరాజు లేకపోతే ఆనం వెంకటరమణారెడ్డి, కుటుంబరావు వీళ్ళందరూ పిలిచి మీటింగ్ పెట్టుకుని అక్కడ రైతులకు కావాల్సిన సమస్యలు తెలుసుకోవటం, కేంద్రం ద్వారా ఒత్తిడి చేయటం, నిర్మలా సీతారామన్కి లేఖలు రాయడం. ఈరోజు ఆక్వా రైతులను ఆదుకోవడంలో ప్రభుత్వం ముందుకు రావాల్సిన బాధ్యత ఉంది. నెక్స్ట్ ఇక అమెరికా అంటారా, ఇక అది ట్రంప్
సార్, అయితే అసలు ట్రంప్ ఇంత కీలకమైన నిర్ణయాలు ఎందుకు తీసుకున్నట్టు? ఇప్పుడు ఇండియా మీద చైనా మీద ప్రతీకారమేనా కేవలం?
అంటే అక్కడ అతను ఏంటంటే ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశాడు. అతను ఏంటి ఇప్పుడు మామూలుగానే టూ థౌజండ్ టూ ఫిఫ్టీ అని చెప్పి ఏదో రిలీజ్ చేసుకున్నాడు, ఒక రెండు వేల పేజీలతో ఒక నివేదిక. అందులో ఉన్నటువంటి అంశాలన్నీ అతను అమలు చేసుకుంటూ వస్తున్న దీంట్లో వరుస పెట్టి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ఇచ్చాడు వంద. వాటన్నిటి ఫలితం ఏం జరుగుతుంది? అన్ని రంగాల్లో అల్లకల్లోలం అవుతుంది. ఇప్పుడు విద్యార్థులు ఇవాళ వాళ్ళ వీసాలు ప్రశ్నార్థకమయ్యాయి. అమెరికన్ సిటిజన్స్ కూడా పాస్పోర్ట్లు పట్టుకు తిరగాలంటున్నారు. ఆ బర్త్ సిటిజన్షిప్ అది ఏమన్నాడు, రద్దు అన్నాడు. వెంటనే ఏం జరుగుతుంది, సిజేరియన్స్కి వెళ్ళారు. ఇతను ప్రమాణ స్వీకారం లోపే కనాలన్న ఆరాటంతో కొంతమంది పేరెంట్స్ యొక్క మూర్ఖత్వం. ఇలాంటి పరిస్థితుల్లో అతను ఇవాళ ఏంటి, ట్రంప్ కావచ్చు, అక్కడ ఉపాధ్యక్షుడు కావచ్చు, లేకపోతే అక్కడ చుట్టూ చేరిన ఎలన్ మస్క్ ఈ టీం కావచ్చు, ఆ డోజ్ సిబ్బంది కావచ్చు, వాళ్ళన్నా కట్టడి చేసుకోవాలి. ఏది ఇక్కడ అసలు ఎలన్ మస్కే అధ్యక్షుడు అంటున్నారు, ట్రంప్ అసలు ఆయన చేతుల్లో రబ్బర్ స్టాంప్ అంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అమెరికా అనేది అది అగ్రరాజ్యం, అది ఇప్పటికిప్పుడు కుదేలయ్యే అవకాశమేమీ లేదు. ఈ ఇది ఇతర దేశాలతో అది ఆడుకుంటున్నటువంటి తీరు కనుక చూసినట్లయితే మనం ఇబ్బంది పడుతున్నాం. ఏది వర్ధమాన దేశాలుగా ఇవాళ చైనాకి నష్టం ఉండకపోవచ్చు, చైనా వర్సెస్ అమెరికా వాళ్ళు వాళ్ళు తేల్చుకుంటే వేరుగా ఉండేది. ఇంకొకటి, నిన్న ఒక్కసారిగా అమెరికా స్టాక్ ఎక్స్చేంజి కొంత వైబ్రేషన్స్ వచ్చింది. ఈ దుందుడుకు నిర్ణయాల వల్ల ఆరు వందల లక్షల కోట్ల సంపద అక్కడ కరిగిందన్నాం. కానీ ఒక పీపుల్ వదిలారు, ఒక వదంతి ఏమని, ఒక చైనా మినహా మిగతా దేశాల మీద అమలు తొంభై రోజులు విరామం ప్రకటించామన్నారు. చైనా మీద మాత్రం విరామం ప్రకటించాం, వాళ్ళ మీద మాత్రం వేస్తాం. చైనా మినహా అన్ని దేశాల మీద నైంటీ డేస్ ఆఫ్టరే ఇంప్లిమెంటేషన్ అనేసరికి ఒక్కసారిగా అమెరికా స్టాక్స్ పైకి లేచాయి.
అదొక సిమ్టమ్. అంటే ఏంటి, కనీసం దాన్ని గ్రహించాలి.
ఎస్.
ముందు ప్రజలేం కోరుకుంటున్నారు, స్టాక్స్ ఏం ప్రతిఫలించాయి, ఓహో మీరు చైనా మీద టార్గెట్ తీసుకుంటే తీసుకోండి, అంతే తప్ప అన్ని దేశాల మీద నువ్వు ఇలా ఏకతాటి మీద దాడి చేస్తే ముప్పు అమెరికాకే కానీ ఆ దేశాలకి కాదు.
Right, thank you sir.